అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం సేమియాతో స్వీట్ చేద్దాం, సింపుల్గా చూద్దాం రండి. అందుకు కావాల్సిన పదార్థాలు సేమియా, ఫ్రైడ్ సేమియా, పంచదార, కొంచెం స్వీట్ తక్కువ తింటాం మేము, అందుకని కొంచెం తక్కువ వేసుకున్నాం. అలాగే నెయ్యి, పాలు, కొంచెం లవంగాలు, కొద్దిగా యాలక్కాయ. మనం ఒక చిన్న పాన్ పెట్టుకుందాం, అందులో కొద్దిగా ఘీ వేసుకుందాం. దీన్ని ఒక్కసారి ఆల్రెడీ వేగిందే, కాకపోతే మనం ఒక్కసారి నెయ్యితో వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా మనము నెయ్యిలో, ఇందులో మనం పాలు పోసేద్దాం. పాలతో ఉడికితే సూపర్ టేస్ట్ ఉంటుంది. పాలతో దీన్ని ఉడికిద్దాం మనం. ఓకే, ఇలా మనం మిల్క్ వేసుకున్నాం. మిల్క్లో కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడే మనం ఇందులో లవంగాలు వేసుకుందాం. ఓకే, ఉడకనిద్దాం. ఓకే, చూడండి మన సేమియా ఇలా ఉడికిపోయింది. మనకి ఇలా ఉడకాలి. ఇప్పుడు మనం ఇందులో చక్కెర వేసుకుందాం. ఓకే, చూడండి స్మెల్ అయితే అదిరిపోతుంది, సూపర్ టేస్ట్ ఉంది. ఇప్పుడు మనం ఇలాచి వేసుకుందాం. ఇలాచి నేను ఇలా దంచి పెట్టుకున్నాను ఓల్డ్ స్టైల్లో. ఇలా ఇలాచి వేసుకుందాం. అయితే పైనుండి కొంచెం నెయ్యి వేస్తాను, కొద్దిగా స్మెల్ కోసం. అంతే అండి, మన సేమియా స్వీట్ రెడీ. తినేద్దాం ఉండండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. డ్రై ఫ్రూట్స్ వేయాలి, ఈరోజు వేయలేదు. రోజు ఏదో ఒక రకంగా చాలానే డ్రై ఫ్రూట్స్ తినేస్తున్నాం మేము, అందుకని ఇది ప్లెయిన్గా చేశాను ఈరోజు. ఓకే అండి, రండి మన స్వీటు తిందాం, ఎలా ఉందో చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. చాలా కాలిపోతుంది. సూపర్ అండి, చాలా సూపర్గా ఉంది. నెయ్యి పాలతోనే చేశాను మొత్తం, అందుకని చాలా స్వీట్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఓకే, మీరు కూడా ఇలా సేమియా స్వీట్ ఇలా చేసుకొని తినండి. నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.